స్వామి ఉన్నారు కదా సింహాచలంలో, ఆయన పేరుతోటి అందరికీ అప్పారావులు ఉంటాయి. 10 మంది వెనక్కి తిరిగారు. ఇప్పుడు మీరు వెళ్తూ వద్దు, ఇక్కడ వద్దు, ఇది హిందూ సమ్మేళనం మీకు తెలుసు కాబట్టి, అక్కడ వెళ్ళే వాళ్ళని ఓ హిందూ వెనక్కి తిరుగు అని అంటే ఒక్కరు తిరగరండి. తిరుగుతారండి? ఎవడు తిరగడు. ఓ రెడ్డి వెనక్కి తిరగంటే తిరుగుతాడు, 20 మంది తిరుగుతారు. ఓ చౌదరి గారు వెనక్కి తిరగంటే 10 మంది తిరుగుతారు. ఏమండి, మీరు కులం పేరు పెట్టి పిలవండి, ఆచార్య గారు అనండి, లేకపోతే ఓ మంగళాయన అని పిలవండి, ఇద్దరు ముగ్గురు తిరుగుతారు. ఓ చాకలైనా అని పిలవండి, ఇద్దరు ముగ్గురు. కమ్మరాయన, కుమ్మరాయన, మాలాయన, మాదిగైనా, నువ్వు ఏ పేరు పెట్టి పిలువు, ఇద్దరు ముగ్గురు తిరుగుతారు. హిందూ అని పిలిస్తే ఎవరు తిరగరు. కారణము, మనం హిందువులు అని మర్చిపోయాము. మనల్ని హిందువులు అని గుర్తు చేయవలసిన అవసరం ఉంది. హిందువులని ఎవరు గుర్తు చేయాలి? ఎవరు గుర్తు చేయాలి? అమ్మ గుర్తు చేయాలి మనకి. మన అమ్మ ఎవరు మనం మర్చిపోయాం కదా. మన అమ్మ మనకేం తెలుసు? అమ్మను మర్చిపోవడం చాలా తేలిక. ఈ మధ్యనే ఒక ఆయన రైల్వే స్టేషన్ దగ్గర ఒక అమ్మగారిని వదిలేసి వెళ్ళిపోయాడు కారులో. ఆయన వచ్చింది మంచి కారు అండి, ఆడి కారులో, 4 చక్రాలు ఉంటాయి, ఆడి కారులో వచ్చాడు. ఆమెను దించేసి వెళ్ళిపోయాడు ఆయన. ఈమె ఎదురు చూస్తూ ఉంది. ఒక గంట దాలి ఒక ఆయన వచ్చి, ఏమవ్వా పెద్ద ఆవిడ, ఏంది ఒంటరిగా ఉన్నావు ఏమిటి అని అడిగాడు. మా వాడు ఆఫీస్ దాకా పోయేసి వస్తా అన్నాడు, ఇంకా రాలేదు, వస్తాడు అని ఎదురు చూస్తూ ఉందా. ఈ వచ్చిన ఆయనకు అర్థమైపోయింది సీను. ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు, ఈమెని వదిలేసి వెళ్ళిపోయాడు. ఏమంటే అమ్మ రుణం మనం తీర్చుకోగలమండి? అమ్మ రుణం ఎవరైనా తీర్చుకోగలమా? 9 నెలలు కడుపులో పెట్టుకొని మోసిందే నా తల్లి. ఎప్పుడన్నా ఒకసారి అబ్బా బరువుగా ఉంది కాసేపు పక్కన పెడదాం అనుకున్నదా? లేదే. అమ్మ రుణం ఎవరిని తీర్చుకోగలమండి? నువ్వు ప్రపంచంలోకి రావాలంటే తన ప్రాణాన్ని అడ్డుగా పెట్టి తన జీవితాన్ని ఇచ్చి ఎంత కష్టపడింది, ఎన్ని నొప్పులు భరించి నిన్ను ప్రపంచంలోకి తీసుకొచ్చింది ఆ తల్లి. తల్లి రుణం ఎవరు తీర్చుకోగలం? తల్లి రుణం తీర్చుకోలేము. ఆమె అన్నం తినేటప్పుడే వీడు రెండుకెళ్తాడు. వీడు ఎందుకు ఏడుస్తాడో తెలియదు, ఏడుస్తాడు. చెము కుడితే ఏడుస్తాడు, పక్క తడిస్తే ఏడుస్తాడు, ఆకలి అయితే ఏడుస్తాడు. అమ్మకు మాత్రమే తెలుసు వీడు ఎందుకు ఏడ్చింది. పరిగెత్తిందే తినేటప్పుడు వదిలేసి నీ పక్క సరి చేయడానికి పరిగెత్తింది ఆ తల్లి. ఆ తల్లిని అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన మహానుభావుడు.
ఎందుకనంటే మనం తల్లిని మర్చిపోయాము. ఈ తల్లి కేవలము నన్ను కన్న తల్లి మాత్రమే కాదు, నా కన్న తల్లి నాకు పాలిచ్చి పెంచింది, తను మోసింది. దాంతోపాటు ఈ ఆవు కూడా పాలిచ్చింది నాకు. అమ్మ దగ్గర లేని పాలు తక్కువైతే ఈ ఆవు ఇచ్చింది కాబట్టి గోమాత అని పిలిచింది హిందూ ధర్మం.
వందే మాతరం,
ఈ పంటలన్నీ పండాలంటే నది ప్రవాహం వస్తేనే, ఆ నీళ్లు వస్తేనే పండుతున్నాయి. కాబట్టి అందుకనే నదిని కూడా తల్లిగా భావించింది హిందూ ధర్మం. గంగమ్మ అయింది, గోదావరి మాత అయింది, కృష్ణమ్మ అయింది, కావేరి తల్లి అయింది. కావేరి తాయే అంటారు తమిళ్లో వాళ్ళు. ఎట్లా తాయి అయింది? మీరు ఇక్కడ ఎందుకు థాయిలాండ్కి వెళ్ళారంటే అక్కడ మికాంగ్ అని ఒక నది ఉంది. మికాంగ్ దాని పేరు. మికాంగ్ అంటే ఏంటంటే మా గంగా అని అర్థం. మా గంగా, మా అంటే తల్లి, గంగా అని. అంటే ఈ నదిని కూడా చూసి ఈ పంటలు పండుతున్నాయి కాబట్టి ఈమె కూడా నా తల్లే, అందుకని ఈమె నా తల్లిగా భావిస్తున్నాను. నది కూడా తల్లి అయింది మనకి. దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేశాము. ఈ చెట్టు పుట్ట అన్నీ కూడా మనకు తల్లిగా కనబడుతున్నాయి. అందుకనే తులసి మాత అన్నాము. చూడండి, చిన్న మొక్క తులసి మాత అయింది. ఎట్లయింది? ఈ చెట్ల వల్లే మనం బతికాము, ఈ మొక్కల వల్లే మనం బతికాము, ఈ మొక్కల వల్లే నాకు ఆహారం వస్తుంది. కాబట్టి మనం ఎక్స్టెండ్ చేశాము ఈ మాతృత్వాన్ని ఈ ప్రకృతి వైపు. భగవంతుడు నా తండ్రి అయితే ఈ ప్రకృతి అంతా నా తల్లి అయింది, ప్రకృతి మాత అయింది. దీన్ని ఎక్స్టెండ్ చేశాం మనం. అక్కడికే ఆగిపోలేదు. ఈ చరాచర సృష్టి అంతా కూడా భగవంతుడు సృష్టి అంతా కూడా మనం తల్లిగా భావిస్తాం. అందుకనే మనందరికీ కూడా ఈ భూమి కూడా తల్లి. అందుకనే భూమాతను మనం ఏం చేసాం? విష్ణువు రెండో భార్యని చేసేసాం, శ్రీదేవి భూదేవి. ఈ భూదేవికి నమస్కారం చేస్తాం నిద్ర లేచినప్పుడు, కాలు పెట్టబోయేటప్పుడు, తల్లి సముద్ర వసనే దేవి పర్వతస్థన మండలే, సముద్రాన్నే నువ్వు చీరగా కట్టుకున్నావో తల్లి భారతమాత, నీవు నీ మీద కాళ్ళు పెట్టకుండా నాకు కుదరదు తల్లి. పర్వతాలను స్తనాలుగా కలిగినటువంటి ఓ తల్లి, నేను కాళ్ళు పెట్టక తప్పదు తల్లి, అందుకని నేను కాళ్ళు పెడుతున్నాను. పాదస్పర్శం క్షమస్వమే, నేను కాళ్ళు కింద పెడుతున్నాను, నన్ను క్షమించు తల్లి అని అంటాం. ఎంత అద్భుతమైన ఆలోచన చూడండి. భూమిని తల్లిగా భావించాం, అది మర్చిపోయాం మనం, ఈ భూమాతను మర్చిపోయాం. ఇప్పుడు అమ్మ గుర్తు చేయాలి. ఒక భార్యాభర్త ఉన్నారండి.
ఆమెకు ఐస్ క్రీమ్ తీసేయండి సార్ పాపం. భార్యాభర్త ఉన్నారండి, వాళ్ళకి ఇద్దరు కొడుకులు. వీడికి పెద్దోడికేమో 15 ఏళ్ళు, చిన్నోడికి 2వ ఏడు. ఈయన చనిపోయాడు. చనిపోతే పాపం ఈమె ఏడ్చుకుంటూ ఆ పని ఈ పని చేసుకుంటూ ఇద్దరిని బతికించుకుంటూ కష్టపడతా ఉంది. వీడికి 15 ఇయర్స్ కదా, 15 చూడండి ఇంగ్లీష్లో 13, 14, 15, 19 దాకా ఉంటుంది, 20 ఉండదు. ఏమండి అంటే టీనేజ్ అంటారు, 13 నుంచి 19 దాకా. వాడి నేచర్ ఎట్టుంటుంది తెలుసా? అమ్మ తల్లి అంటుంది, పాప కాస్త పాలు బొంగుతాయి, నేను అటు పోయి నీళ్లు తీసుకొస్తాను, నువ్వు కాస్త చూస్తాను, పో అమ్మా నేను చూడనంటది. ఆ వయసు టీనేజ్ అటువంటిది. అబ్బాయి కాస్త పోయి 1 కిలో బీరకాయలు తీసుకురాను ఆయన, నేను పో అమ్మా నేను చదువుకోవాలంటాడు. టీనేజ్ అది. వీడు కూడా టీనేజ్లో ఉన్నాడు కదా, 15 కదా. వాడు అలిగాడు అమ్మ మీద, ఏదో చెప్పింది అలిగాడు, వెళ్ళిపోయాడు. ఈమె ఏడ్చుకుంటా ఉంది. ఇద్దరు కొడుకులు ఉంటే భర్త చనిపోయా, కొడుకు వెళ్ళిపోయా, కనపడకపోయా. ఈ చిన్న బిడ్డను సాక్కుంటా ఉంది. కొన్ని రోజులైంది. ఓ 15 ఏళ్ళు దాటిన తర్వాత ఒక ఉత్తరం వచ్చింది. ఆ రోజుల్లో కార్డు ఉండేది, card, post card. Post card వచ్చింది. అమ్మా నేను పెద్ద కొడుకుని నీకు, నేను వెళ్ళిపోయాను 15 ఏళ్ల క్రితం, పోయి నేను మిలిటరీలో చేరాను, బాగా డబ్బు సంపాదించాను, డబ్బు. నేను ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూడాలని కోరిక కలిగింది, నా తమ్ముడిని నిన్ను కూడా చూడాలి, వచ్చేస్తాను. నేను వస్తూ వస్తూ కాశీ దగ్గర మొఘల్ సరాయ్ స్టేషన్లో దిగి కాశీకి వెళ్ళి కాశీ విశ్వేశ్వరుని దర్శనం చేసుకొని అన్నపూర్ణమ్మ భిక్ష తిని గంగమ్మ నీళ్లు తీసుకొని మీ దగ్గరకు వచ్చేస్తాను అని. చూడండి, అమ్మ రుణం తీర్చుకోలేమన్నాం కదా, అమ్మ హృదయాన్ని మనం అర్థం చేసుకోగలమండి. అమ్మ హృదయం ఎటువంటిదంటే, ఒక తల్లి దగ్గర ఒక కొడుకు పెరుగుతున్నట్ట, వాడు ఎటువంటి వాడు తయారంటే పనికి మాలిన అలవాట్లన్నీ అయినాయి. మీరు ఆ అలవాట్లన్నీ నేను చెప్పిస్తాను, నా నోటికుండా చెప్పాలనా? పర్లేదు కదా, ఇన్ని మీరే ఊహించుకోండి. అవన్నీ అయిపోయినాయి. ఒక ఆమెను మరిగాడు. ఆమె చూసింది, ఈ ముసలామె పేరుతోటి ఇల్లు ఉంది, ఈమె చచ్చిపోతే కానీ ఆ ఇల్లు రాదు, ఆ ఇల్లు తన పేరుతో రాయించుకోవాలి. ఆమెమో రాయడంలా పెద్ద ఆమె. అందుకని ఏం చెప్పిందంటే తలనొప్పి వచ్చేసింది అన్నది. తలనొప్పి డాక్టర్లు అందరూ చూపించారు, ఏమీ లేదంటారు డాక్టర్లు, నాకు మాత్రం తలనొప్పి తగ్గదు ఆమెకి. అయితే ఏందని అంటే ఒక ఆయన వచ్చాడు, ఒక వైద్యుడు, ఏమీ లేదు ఈమెకి బాగా వేడివేడిగా ఉండే గుండెకాయ కోసి పెట్టి వండి వండి పెట్టాలి, మనిషి గుండెకాయ అన్నారు. అప్పుడు ఆమె అన్నది, మీ అమ్మ ఎట్టాగో తొందరగా చచ్చిపోయేది కదా, ఆ గుండెకాయ కోసుకొని తీసుకొచ్చేసేయి అని. వీడు కామాతురాణం, వాడికి ఏమి ఉండదు, వాడికి దృష్టి అన్నీ పోయిన బుద్ధి కూడా నశించింది. పరిగెత్తాడు, అమ్మ దగ్గరకు వచ్చాడు, కోసేసాడు, గుండె తీసుకున్నాడు, పరిగెత్తుతున్నాడు, ఒక రాయి తట్టుకున్నాడు, ఈ గుండె అరుస్తుంది, నాన్న జాగ్రత్త అని.
అమ్మ హృదయం అటువంటిది. అమ్మ హృదయాన్ని ఎవరు అర్థం చేసుకోగలమండి? చచ్చిపోయి ఇది కథే కావచ్చు, కానీ అమ్మ హృదయం అంత గొప్పదండి. కాబట్టి ఈ అమ్మ కదిలిపోయింది ఈ కార్డు చూడంగానే. ఒరే అబ్బాయి చిన్నోడా, అన్న వస్తున్నాడు రా, నాకు సంతోషంగా ఉంది, వాడు వచ్చేదాకా నేను ఆగలేను రా వాడిని, మనం కూడా కాశీకి వెళ్ళి వాడిని అక్కడ చూద్దాం రా అని బయలుదేరింది. నేను కూడా, తమ్ముడు కూడా రైడ్ పోదామమ్మా అన్నాడు. ఇద్దరు కలిసి వెళ్ళారు. మొగల్సరాయ్ స్టేషన్లో దిగారు. కాశీకి వెళ్ళేటువంటి ట్రైన్ దగ్గరే, ఆ ట్రైన్లో ఎక్కారు. ఇద్దరు కూర్చున్నారు. కూర్చొని రెండు సీట్లలో కూర్చున్నారు. ఈమె మరచెంబు, పాత రోజుల్లో మరచెంబు ఉండేది, మరచెంబు తీసుకొని దిగింది మంచినీళ్ళు తేవడానికి. ఆ మంచినీళ్ళు తేవడానికి దిగింది. ఈ లోపల ఈ పిల్లవాడు సంచి పెట్టి కూర్చున్నాడు. ఈ లోపల ఒక ఆయన ఆజానుబాహు వచ్చాడు. వచ్చేసి దాన్ని తీసేసి కూర్చోబోయాడు. ఆగా పెద్ద ఆయన, మా సీటే ఇది అని అన్నాడు. నీ బాబుదే ఇది, రైల్వేస్ది అన్నాడు. ఏ ఏందా, నేను సీటు పెట్టున్నాను కదా, అంత మాత్రం తెలియదా అని ఇతను అంటున్నాడు. ఏయ్ జరుక్కోరా, నువ్వు మాట్లాడితే నీది కూడా నేనే కూర్చుంటాను అన్నాడు. ఈ గొడవ పెరిగిపోయింది, మాట మాట పెరిగింది, కొట్టుకునే స్థితికి వచ్చింది. ఆజానుబాహు కాస్త చెయ్యి ఎత్తాడు. ఈ లోపల అమ్మ మరచెంబు పట్టుకొని వచ్చింది. పట్టుకొని వచ్చి నీళ్లు తీసుకొని వస్తే, అయ్యా అయ్యా ఆగు, మావాడిని ఎందుకు కొడుతున్నావు ఆగు అని వచ్చింది. చూసి చేయి పట్టుకున్నది. చూస్తే ఒరే పెద్దోడా అన్నది. పెద్దోడే, పెద్దోడు అనగానే చూడండి, ఇప్పుడు దాకా వీళ్ళిద్దరికి అన్నదమ్ములకి తెలియదు కదా, నా సీటు నా సీటు అని కొట్టుకున్నారు. ఇప్పుడు తెలిసిపోయింది అన్నదమ్ముళ్ళని. తెలిసిపోయిన తర్వాత సీన్ మారిపోయిందండి. అన్న నువ్వు కూర్చో, నువ్వు పెద్దవాడే అంటున్నాడు. వాడు అన్నాడు, రే నేను బ్రహ్మాండంగా మిలిటరీ వాడిరా, నువ్వు కూర్చో చిన్నవాడి అంటున్నాడు. ఇప్పటిదాకా మనకి అమ్మ భారతమాత అని మర్చిపోయాం. నువ్వు రెడ్డి, నేను చౌదరి, నువ్వు మాల, నేను మాదిగ, నువ్వు కమ్మ, నువ్వు కుమ్మరి, నేను కమ్మరి, కొట్టుకొని చస్తున్నాం. మన అమ్మ గుర్తుకొచ్చేసింది భారతమాత. భారతమాత మనకి తెలియజేసింది, మనందరంది ఒకే రక్తం, మనందరము హిందువులం, మనమంతా బంధువులం, మనలో ఒకే రక్తం ఉన్నది, ఒకే DNA ఉన్నది. సైంటిస్టులు చెప్పారు ఈ మధ్య, వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో పుట్టి ఇక్కడ జీవిస్తున్న వాళ్ళ DNA ఒకటే అని తేల్చారు. అటువంటి హిందువులం మనం, బంధువులం అని భారతమాత మనకు గుర్తు చేస్తోంది. ఈ భారతమాతని మనం గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు మనమంతా హిందువులుగా కలిసి ఉండాలి. మన దేవాలయాలను ఉద్ధరించుకోవాలి. ఈ దేవాలయం ఈరోజు కళకళలాడుతోంది. రేపటి పరిస్థితి చూడండి. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా విస్తరాకులు, ప్లాస్టిక్ అన్నీ ఆడ పడేసి ఉంటాయి. ఎవరు రారు. రేపటి నుంచి ఎవరు రారండి.
దేవాలయాలను ఉద్ధరించాల్సిందే ఎవరు? హిందువులే, మనమే. దేవాలయాలు ఒకప్పుడు వైద్య కేంద్రాలు. దేవాలయానికి వస్తే వైద్యం చేసేవాళ్ళు. స్వామీజీ దగ్గరికి వెళ్ళండి, ఆయన వైద్యం చేస్తారు, జ్యోతిష్యం చెప్తారు, వాస్తు చెప్తారు. ఇవన్నిటికీ కేంద్రం కావాలి దేవాలయం. కేవలం అవి మాత్రమే చాలదు. గుజరాత్లో మోర్వి అనే డ్యామ్ పగిలిపోయి చాలామంది చచ్చిపోయారు. 10,000 మంది పిల్లలు తల్లిదండ్రిని కోల్పోయారు. ఈ 10,000 మందిని ఆర్ఫనేజెస్కి తరలించడానికి రాబందుల్లాగా క్రైస్తవ మిషనరీలు వచ్చేశారు. వెంటనే వచ్చేసారు. వీళ్ళని తీసుకుని వెళ్ళిపోయి మా ఆర్ఫనేజ్లో చేరుస్తాం, క్రైస్తవులుగా మార్చేస్తాం. అక్కడ ఉండే గ్రామస్తులందరూ చెప్పారు, మీరేమి చేయనక్కర్లేదు, ఈ పిల్లలందరినీ మేమే చాక్కుంటామన్నారు. అన్ని గ్రామాల వాళ్ళు పంచుకున్నారు. 20 మంది, 30 మంది, 40 మంది అందరూ ఆ గ్రామస్తులు పంచుకున్నారు. ఆ గ్రామం యొక్క గుడి తరఫున వాళ్ళందరినీ చదివించారు. ఈరోజు పెద్ద పెద్ద సైంటిస్టులు అయ్యారు, వాళ్ళలో కలెక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు. అటువంటి సమాజాన్ని నిర్మాణం చేయాలి ఈ గుడి. ఈ దేవాలయం ఒక కేంద్రంగా హిందూ ధర్మాన్ని కాపాడాలి. హిందూ ధర్మాన్ని కాపాడాలంటే కేవలము గుడి కట్టేసి వదిలేస్తే కాదు, ఇది రియాక్షన్. వాడు మసీదు కట్టాడు, వాడు చర్చి కట్టాడు, మనం గుడి కట్టాం. ఎక్కడికో అమెరికాకి వెళ్ళాం, బెంగళూరుకి వెళ్ళాం, హైదరాబాద్కి వెళ్ళాం, డబ్బు సంపాదించాం. ఏదో ఒక రకంగా ఖర్చు పెట్టాలి కాబట్టి గుళ్ళు కట్టేద్దామని. కడితే చాలదు, కట్టే డబ్బుకి 100 రెట్లు డబ్బు ఇది ఒక అద్భుతమైన హిందూ దేవాలయ కేంద్రంగా తయారు చేయడానికి ఖర్చు పెట్టాలి. ఇక్కడే ఆర్ఫనేజ్ రావాలి, ఇక్కడే హాస్టల్ రావాలి, ఇక్కడే చదువు కావాలి, విద్యా కేంద్రం కావాలి, వైద్య కేంద్రం కావాలి. ఇక్కడ ఎవరైనా సరే మానసిక వ్యాధితో వచ్చినట్టయితే ప్రశాంతత దొరకాలి, వాళ్ళకి ఆనందంగా తిరిగి వెళ్ళాలి. అటువంటి కేంద్రాన్ని మనం దేవాలయాన్ని చేసుకోవాలి. ఇదే హిందూ సమ్మేళన ఉద్దేశం. హిందూ సమ్మేళనం ఇక్కడ ఎందుకు పెట్టుకున్నామంటే ఏదో ఎవరికో పని బాట లేక పెట్టుకున్నది కాదు, స్వామీజీ చెప్పినట్టుగా. ఇది మనందరము కలిసి ఈ దేవాలయాల్ని ఒక శక్తి కేంద్రాలుగా తయారు చేయాలి. మీరు రోజు వచ్చి వెళుతూ ఉండండి, ఈ దేవుడికి శక్తి పెరుగుతుంది. శక్తి పెరిగే కొద్దీ నీ కోరికలు తీరుస్తాడు దేవుడు. ఇక్కడ నువ్వు వెంకటేశ్వర స్వామికి వెళితే నీ కోరికలు ఎందుకు తీరుతున్నాయి? రోజుకి 1,00,000 మంది చూస్తారు, 1,00,000 మంది.
ఆ కాన్సన్ట్రేషన్, ఆ దృష్టి యొక్క కాన్సన్ట్రేషన్ వల్ల అక్కడ శక్తి పెరుగుతూ ఉంది. ఇక్కడ కూడా పెరగాలి. అందుకని ప్రతిరోజు మన ఊరిలో ఉండే దేవాలయానికి ప్రతిరోజు వెళ్ళాలి. ఒక్క నిమిషం వెళ్ళి దండం పెట్టుకొని చెంపలేసుకొని వచ్చేయండి చాలు, దేవాలయం బాగుపడుతుంది. నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, అర్చకుడు ఆయన. ఏం స్వామి ఎట్టుంది కొత్తగా దేవాలయానికి నీకేదో గ్రామాన్ని పంపించారు కదా. ఒక్కడు రాడండి, ఎవడు రాడండి, నేను ఒక్కడనే పోవాలని. అది స్వామి ఒక చిన్న పని చేయండి అన్న, వాళ్ళు ఎవరు రారు కదా, మీరే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మీరు తీర్థం ఇవ్వండి అన్న. ఇదేదో బాగానే ఉంది అన్నాడు. అని మొదలుపెట్టాడండి. ప్రతి ఇంటికి వెళ్ళి తీర్థం ఇవ్వడం మొదలుపెట్టి పూజ చేసేసేది స్వామీజీకి తీర్థం తీసుకొని వెళ్ళి ఇవ్వడం మొదలుపెట్టాడు. వాళ్ళు మేము ఇంకా స్నానం చేయలేదు ఇప్పుడు కాదు సార్, సరేలేమ్మా పక్కన ఎవరు స్నానం చేశారో వాళ్ళు తీసుకోండి. ఈయన రోజు చేయడం మొదలుపెట్టాడు. ఇప్పటికే ఎందుకు వచ్చింది, మనమే అక్కడికి వెళ్దాం ఆయన ఎందుకని. ఇప్పుడు ఆ దేవాలయంలో కళ్యాణ మండపం కట్టారండి. అక్కడ ఉండేవాళ్ళే, బయట నుంచి డబ్బులు కాదు, అక్కడ ఉండేవాళ్ళే. ఆ స్వామీజీ హాయిగా తన సొంత ఇల్లు కట్టుకున్నాడు, పల్లెల్లో వచ్చే డబ్బులు. మార్పు మొదలయ్యింది, హిందువులు మేలుకుంటున్నారు. హిందువులు మేలుకున్నారంటే మిగిలిన వాళ్ళని ఏమి చేయనక్కర్లే, మనం తిట్టనక్కర్లేదు, కొట్టనక్కర్లేదు. హిందువులు మేలుకుంటే చాలు. మనం నిద్రపోయాము ఇప్పటిదాకా. మనం మేల్కొంటే మన దేవాలయాలు బాగుపడతాయి, మన ఊర్లు బాగుపడతాయి. మనమంతా ఇప్పటిదాకా విషాహారం తింటున్నాం. కొట్టు కొట్టు ఏమిరా.